హలో ఎవ్రీవన్, ప్రముఖ amazon కంపెనీ నుంచి చక్కగా ఇంటి దగ్గర ఉండి మీరు వర్క్ చేసుకునే విధంగానే, అది కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ, డిగ్రీలో మీరు ఏ డిగ్రీ చేసినా సరే మీరు బీఏ, బీకామ్, బీఎస్సీతో పాటు డిస్టెన్స్లా లేదా రెగ్యులర్లా మీరు ఎలాంటి డిగ్రీ అయినా సరే మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం అయితే లేదు. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కూడా బెస్ట్, ఎందుకంటే మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా ఏం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీరైతే మీ యొక్క మొబైల్ నుంచి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చును. Apply link ఇక్కడ కింద కామెంట్స్ ఇస్తాను, అక్కడ వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. సో ఫస్ట్ ఇక్కడ మనకి ఈ రిక్రూట్మెంట్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఇక్కడ చూడండి, కంపెనీ పేరు చూసుకుంటే amazon నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్ సంబంధించి మనకి వర్చువల్ కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ క్లియర్గా ఇక్కడ చూసుకుంటే మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏం ఉండాలంటే ten plus two or any degree, కాబట్టి మీకు ఇంటర్మీడియట్తో పాటు మీరు ఏ డిగ్రీ అయినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. బీఏ, బీకామ్, బీఎస్సీ. సో అదేవిధంగా మీకు ఇంకా ఏదైనా డిగ్రీలు ఉన్నా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇంక్లూడింగ్ మీరు పీజీ చేసింది కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, ఎంఎస్సీ చేసింది కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, బీటెక్ చేసినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? కానీ మంచి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కావాలి అంతే ఈ పోస్టులకు అన్నిటి కూడా. మరి జీతం చూసుకుంటే మీకు ఇరవై మూడు వేల మూడు వందల నుంచి మీకు ముప్పై వేల ఎనిమిది వందలు ఇస్తాము అనేసి నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. సో ఇక్కడ వీళ్ళు ఇచ్చేటువంటి శాలరీ ఒకటి కాకుండా ఎక్స్ట్రాగా కొన్ని అలవెన్సెస్ కూడా ఇస్తాము అనేసి నోటిఫికేషన్ మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అంటే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, సో అదేవిధంగా మీకు ఇంటర్నెట్ సంబంధించి ఏదైనా ఛార్జెస్ ఉంటే అలాంటి ఛార్జెస్ కానీ, సో ఇవన్నీ కూడా ఇస్తాము అనేసి నోటిఫికేషన్ మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఎక్స్పీరియన్స్ ఏమైనా కావాలంటే ఎక్స్పీరియన్స్ కూడా అవసరం అయితే లేదు, కానీ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఇచ్చే అవకాశం అయితే ఉందమ్మా. ఓకేనా? మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మీకు ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉంటే సరిపోతుంది. అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కనీసం ఎయిటీన్ I mean కనీసం పద్దెనిమిది సంవత్సరాల వయసు అయితే ఉండాలి. క్లియర్గా ఇక్కడ చూసుకుంటే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మరి అప్లికేషన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే మీకు మే ఇరవై ఐదవ తేదీ వరకు కూడా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, నో ఇష్యూ. మరి ఫీజెస్ ఏమన్నా ఉన్నాయంటే ఫీజెస్ ఏం లేదమ్మా. ఇక్కడ చూడండి, ఈ పోస్ట్కు అప్లై చేయడానికి ఫీజు లేదు. ఫీజు లేకుండా ఈ ఉద్యోగాలకు అప్లై చేసి ఎంపిక అవ్వండి. ఎంపిక ప్రక్రియలో మీరు ఒక్క రూపాయి కూడా ఫీజు చెల్లించవలసిన అవసరం అయితే లేదు. ఓకేనా? సో ఇంకా ఎవరైనా కానీ మాకు ఫీజు కట్టండి తర్వాత మిమ్మల్ని ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తామంటే ఆ ఫేక్ ఇన్ఫర్మేషన్, వాటిని నమ్మకండి. సో ఎలాంటి జాబ్ ఆపర్చునిటీ అయినా సరే ఎవరైనా సరే ఒక రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారంటే సో వాళ్ళైతే ఫీజు అయితే తీసుకోరమ్మా. సో ఓన్లీ ఏదైనా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఉంటే వాళ్ళు మాత్రం ఫీజు అయితే తీసుకుంటారు. సో రిమైనింగ్ ఇట్లా ప్రైవేట్గా ఎవరైతే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో సో వాళ్ళందరూ కూడా ఫీజు అయితే తీసుకోరు. ఎవరినా ఫీజు తీసుకుంటామంటే సో అది ఫేక్ నోటిఫికేషన్ అనేసి. ఓకేనా? ఒక చిన్న ట్రిక్ అంతే. సో తర్వాత చూడండి, జాబ్ లొకేషన్ మనకి ఇంటి నుండి మీరైతే పని అయితే చేయవలసి ఉంటుంది. అంటే కస్టమర్ కేర్ సర్వీస్ జాబ్స్ కాబట్టి మీరు ఇంటి దగ్గర ఉండి amazon కస్టమర్స్తో మీరైతే కాల్స్ అయితే మాట్లాడవలసి ఉంటుంది. మరి ఎంపిక విధానం చూడండి, మీరు అప్లై చేసిన అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత సో ఎవరైతే అప్లై చేసుకుంటారో సో వాళ్ళని కొంతమంది వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి రెజ్యూమ్ ఉంటుంది కదా, సో రెజ్యూమ్ బట్టి వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి సో వాళ్ళలో ఇంటర్వ్యూ కానీ ఆన్లైన్లో టెస్ట్ కానీ కండక్ట్ చేసిన తర్వాత సో ఇంటర్వ్యూలో మళ్ళీ వాళ్ళు ఫిల్టర్ చేసి సో వాళ్ళకి మాత్రమే సపరేట్గా ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి I mean certificate verification చేసి మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు. మరి అప్లై విధానం చూడండి. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు కింద Apply link కూడా ఇచ్చినారమ్మా. సో ఓకేనా, ఈ Apply link కింద క్లిక్ చేసి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చును. నేను కూడా మీకు Apply link ఇస్తాను, అక్కడ వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. సో ఇది amazon కంపెనీకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్. ఓకే, మీరు ఏ డిగ్రీ చేసినా సరే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎలాంటి ఫీజెస్ కూడా లేవు కాబట్టి సో అందరూ కూడా ఈ పోస్టులకి తప్పకుండా అందరూ కూడా అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం ప్రతిరోజు జాబ్స్ అప్డేట్స్ కోసం కింద టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇస్తాను, అక్కడ కూడా జాయిన్ అవ్వండి. Okay, so finally thank for watching this video.